హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కమ్మటి సాంబార్ రైస్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. సాంబార్ rice ఒక్కసారి ఇలా చేసి చూడండి, కడుపు నిండా కమ్మగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. సాంబార్ రైస్లో మనం వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పొట్టకి హాయిగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ sambar rice చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్లోకి ఒక కప్పు మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రైస్ని తీసుకోండి. అలాగే ఒక కప్పు కందిపప్పును కూడా తీసుకొని దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఇక్కడ మీరు ఒక కప్పు రైస్కి ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. లేదా కొంతమంది కందిపప్పు కొద్దిగా తగ్గించి వేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు కందిపప్పు రైస్ని ఇలా కడిగిన తర్వాత దీంట్లో 5 కప్పుల దాకా నీళ్లు పోసుకోండి. 5 లేదా 6 కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నేను 5 కప్పులు నీళ్లు పోసుకున్నాను. అంటే బియ్యము కందిపప్పు రెండు కలిపి 2 కప్పుల దాకా తీసుకున్నాం కదా. ఈ 2 కప్పులకి 5 కప్పుల నీళ్లు లేదా 6 కప్పుల దాకా అయినా పోసుకోవచ్చు అనమాట. ఇలా పోసుకున్న తర్వాత డైరెక్ట్గా కుక్కర్ని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వండి. ఆ పప్పు రైస్ ఉడికేలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి చింతపండుని బాగా నాననివ్వండి. అలాగే కూరగాయ ముక్కల్ని కూడా ఇలా కట్ చేసుకొని ఒక కప్పు దాకా తీసుకున్నాను. నేను ఇక్కడ బంగాళదుంప, క్యారెట్, బఠానీ తీసుకున్నానండి. నా దగ్గర ఉన్నవి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితోటి sambar rice చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. మీరు వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఈలోపు రైస్ కూడా ఉడికింది. నేను 4 విజిల్స్ రానిచ్చుకున్నానండి. నాకు కాస్త మెత్తగా ఉంటేనే తింటారు ఇంట్లో, అందుకని 4 విజిల్స్ రానిచ్చాను. మీకు ఇంత మెత్తగా వద్దు అనుకుంటే 3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ రైసు పప్పుని ఎనపొద్దండి, ఎనపకుండా జస్ట్ గరిటెతోటి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో 4 లేదా 5 రెమ్మల దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లి లైట్గా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో 3 పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త పెద్దగా ఉన్నది ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. యాక్చువల్గా ఈ సాంబార్ రైస్కి సాంబార్ ఉల్లిపాయలు అని ఉంటాయండి, చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ అవి మనకి అవైలబుల్లో లేవు అంటే మామూలుగా మనం ఇంట్లో వాడుకునే ఉల్లిపాయనే వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని వేయించుకోండి. సాంబార్ రైస్కి ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్ ముక్కలు కూడా వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఈ కూరగాయ ముక్కలన్నింటినీ వేయించుకోండి. నేను ఇక్కడ కూరగాయ ముక్కలు కొన్నే వేసుకున్నానండి. మీరు ఇంకా కావాలి అంటే క్యాలీఫ్లవరు, బీన్స్, సొరకాయ, మునక్కాయ ఇలాంటివి మీకు నచ్చిన కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. మీరు సాంబార్ రైసు కొద్దిగా కారం కారంగా తినాలి అనుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మీడియంగా ఉండాలి అనుకుంటే నేను వేసినట్టు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక 2 టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇలా కారం కూడా వేసి కలిపిన తర్వాత దీంట్లో చింతపండు రసం పోసుకొని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు నేను ఇక్కడ 2.5 గ్లాస్ దాకా పోసుకున్నానండి. నీళ్లు కూడా పోసి ఒకసారి కలుపుకోవాలి. చింతపండు రసం మరీ ఎక్కువ పోసుకోవద్దండి, పులుపు ఎక్కువైతే టేస్ట్ అంత బాగుండదు. నీళ్లు కూడా పోసిన తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా సాంబార్ పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ సాంబార్ పొడి వీడియో నేను చేసున్నానండి, మీకు కావాలంటే ఐబార్లో లింక్ ఇస్తాను చూడండి. మీరు కావాలంటే మార్కెట్లో దొరికే సాంబార్ పొడినైనా వేసుకోవచ్చు. ఈ సాంబార్ పొడి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ అనేది మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. కలిపేటప్పుడు మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా రైస్ వేసి కలిపేటప్పుడు గట్టిగా అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. వేడి నీళ్లు పోసి కలిపితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 3-4 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మరీ పల్చగాను ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉందనుకోండి మనకు తినడానికి బాగుంటుంది. ఆరేటప్పటికి కూడా కరెక్ట్గా ఉంటుంది. ఆరేటప్పటికే ఇంకాస్త గట్టి పడుతుంది కూడా. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకుంటే sambar rice రెడీ. ఇలా చేసుకున్న సాంబార్ రైస్లో కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. లేదా మీరు సర్వ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే నేతిలో ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు వేసి వేయించేసి దాన్ని ఇలా పైన వేసి ఇచ్చారనుకోండి, ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.